የ இப்பேமொத்தி டிடிபிக்கு வச்சு மல்லி அது எம் டிடிபிக்கு வச்சு நேரம் மொதல் பெட்டாரி நீ சரி வேணுன்னு அன்பு நான் வேதித்தோ அத்தன் சாம்பார் பிடிச்சி விபரீத்தேஸ்தா செய்யவனுக்கு மா ஊருக்கு தமிது மந்தே அத்தனை அனுசர்ல தமிது மந்தி தோட்ட பட்டுனா மேதம் மா ஊர்ல நான் எவ்வளோ மாட்டேன் నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నాయని చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక బిల్లుగా మేము చూపిస్తారు సార్ నిన్న ఎవరు కాపాడుతారో చూస్తాం అనేసి మేమేమొచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని దండ రేయించారండి ఎంక్వేరే పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వేర్ పిటిషన్ దారిలో ఆ తొమ్మిది మంది అతని అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీని జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చేసిన నిధులు తొలగించుతామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ మీకు చాలా అన్యాన్ని ఊర్లో ఎవరు ఏ ఒక్కరు అడుగులేస్తారో వాళ్ళకి పెన్షన్ లాభేస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టి చేస్తామని ఇదిగోండి ఇచ్చారు എംഎ ഗെള്ളാം സാർ എംഎൽ മേഡം മേഡം ഇത് കൊണ്ട് എന്തോ സന്താൽപ്പെട്ടേ നയം ചെയ്യണ്ട മേഡം അനു ఆ పెట్టేసి దాన్ని తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని సార్ అందరి మీదే పెట్టేస్తుంది సార్ ఈ అందరి వయసు టైంలో నుండి నాకు నైట్ పూట ఫోన్లు మా చేసేవాళ్ళు సార్ ఇబ్బంది పెట్టేవాళ్ళు అతనికి ఇదాము లేదని ఇప్పుడు నా మీద పక్షి తీర్చుకుంటున్నాడు సార్ ఎక్కడ ఇదాము ఊర్లో నిన్న తలెత్తి నేను పెరగకపోతున్నాను సార్ నాకు ఒక పోలియో చెల్లుండి ఒక అత్త నిజులావిడ నాకు తల్లిదండ్రులు ఎవరూ లేరు నేను మా ఆయన ఎదురు సార్ దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళాను అన్న ఆవిడ దగ్గర ప్రాధాయపడినా కూడా ఎవరో పాపను పోయే పాపని తీసుకుని వెళ్ళి నేను కనీసం ఇవ్వలేదు నన్ను నేనే నాకు అది కేవలం ప్రాధాయపడిన సార్ నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడు సార్ నన్ను నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు పోలే పనులని కొట్టుకోను మీ అతను ఇప్పుడు దాని పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవడు కాపాడుతాడో నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చేయాలి మీరే న్యాయం చేయండి సార్ ఎక్కడైతే చనిపోతాను సార్ నేను ఏమైనా ఇటువంటి అయ్యో అభయోతున్నారు నాకు ముందులో మాత్రం చాలా హింస వస్తున్నారు సార్ నాకు ఎవరు మాట్లాడినా మాట్లాడినా నేను తలెత్తులు తెలియకైపోతున్నాడు సార్ నేను ఇప్పుడు పది లక్షలు ఆడు ఐదు లక్షలు ఇచ్చాడు నువ్వు పది లక్షలు ఇస్తే ఇస్తాను ఇస్తానంటున్నాడు సార్ నేను ఎలాగే ఇవ్వగలను సార్ మా అమ్మ మీ బొమ్మి సురేష్ సార్